భారతదేశం అంటేనే విభిన్న సంస్కృతి సంప్రదాయాలకు పెట్టింది పేరు. ఈ యొక్క పుణ్యభూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులాలకి, మతాలకి అతీతంగా సోదర భావంతో మెలిగేటువంటి ఒక పరిస్థితులు మనం భారతదేశం చూస్తున్నాం. ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి ఒక అవినాభావ సంబంధం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా, రంజాన్ మాసం సందర్భంగా మా రాయదుర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కాలవ శ్రీనివాస్ గారు ఈరోజు ఇఫ్తార్ విందిచ్చి మీ అందరినీ కూడా, అంటే ఒక హక్కును చేర్చుకొని ఒకరికొకరు తోడు నీడగా ఉంటూ మనమందరూ కూడా కలిసిమెలిసి ఉండాలంటే ఒక సంకేతాన్ని ఇచ్చినటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేయడానికి నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా మనమందరూ కూడా ఈ హిందూ దేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా మతాలని, కులాలని అన్నింటిని కూడా గౌరవిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని కూడా మనం కాపాడుకునే దిశగా ఈ కార్యక్రమాలన్నీ కూడా తోడ్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా మనందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని భవిష్యత్ అంటే రాబోయేటువంటి రంజాన్ యొక్క పండుగకి మనం సంకేతంగా ఈరోజు అందరూ కూడా సోదరభావంతో ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు మేమందరూ కూడా భాగస్వామ్యం కావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మేమందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం లభించింది. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.